రాజకీయాల గురించి మాట్లాడితే తెలివి అవసరం అనుకుందాం పది సంవత్సరాలు రాష్ట్ర మంత్రిగా ముఖ్యమంత్రి కుమారుడిగా ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత అర్థంపర్తం లేకుండా మాట్లాడితే అది ఎందుకు మాట్లాడుతుండాలని అడిగే అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలహీన వర్గాల సం ప్రాతినిధ్యం సంబంధించిన అంశం మాట్లాడుతూ ఉన్నాడు మేము ఆరు సీట్లు ఇచ్చినాం అట్లా ఇట్లా అని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా బలహీన వర్గాల నాయకుడిగా ఒకటే ఒక సూటి ప్రశ్న కేటీఆర్ గారు ఇరవై మూడేళ్ల కింద మీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఏడు వరకు మీ పార్టీ అధ్యక్షునిగా ఒక బలహీన వర్గాల వ్యక్తి దొరకలేదా అని అడుగుతా ఉన్నాం రైట్ ప్రాంతీయ పార్టీ మీరే యజమాని మీరే అధ్యక్షులు మాకే ఇబ్బంది లేదు గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పార్టీ అధ్యక్ష పదవి వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా బలీన వర్గాలకు సంబంధించి లేదా ఈ రోజు కూడా అధ్యక్ష పదవి ప్రతిపక్ష పదవి కార్యనిర్వాహక పదవి శాసన మండలి అధ్యక్ష పదవి శాసన మండలి ప్రతిపక్ష పదవి ఇట్లా ప్రతి పదవి ఆఖరికి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మీరు ముఖ్యమైన పదవులు అన్నిట్లా మీరే ఉండి మీరు మాట్లాడితే దయాల వేదాలు వల్ల ఇచ్చినట్టు కాకపోతే ఇంకేమైనా ఉందా అని అడుగుతాను ఇలా నిజంగా మీరు బలహీన న్యాయం చేయదలుచుకుంటే నిజంగా మీరు బలహీన వర్గాల మీద ప్రేమ చూపెట్టేదాల్చుకుంటే మీ పదవులలో ముందు ఏదైనా ఎన్నికల ముందు వరకు నీటి బీసీలకు అది ఇవ్వకుండా మీరు ఏది పడితే అది మాట్లాడితే నడవదు అంతేకాదు నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రి గారు సవాల్ చేస్తా ఉన్నా గత పది సంవత్సరాలుగా మీరు బలైన వర్గాల పేరు మీద ఇచ్చిన నిధులు ఖర్చు చేసిన నిధులు బలహీన వర్గాల సంక్షేమం మీరు ఏం చేసిరో బహిరంగ చర్చకు సిద్ధంగా అని అడుగుతా ఉన్నా ఈరోజు మేము అధికారంలోకి రాగానే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా మీరెంతో మార్కెంతా అన్నట్టుగా శాసనసభ వేదికగా కుల గణన సర్వేకు తీర్మానం చేసడం జీవో ఇచ్చడం నూట యాభై కోట్ల విడుదల చేయడం ప్రక్రియ నడుస్తా ఉంది దాంతో పాటుగా పదిహేడు కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాబోయే కాలంలో ఆయా కులాలకు సంబంధించి ఆర్థికంగా ఉపాధి అవకాశాలు కావచ్చు విద్య ఇతర తర అంశాల పట్ల వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ తో సహా అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా మా కార్యాచరణ తీసుకొని పోతా ఉన్నాం ఇలా బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా కాంగ్రెస్ పార్టీలో ఇబ్బంది అడిగితే మేము అడుగుతాం కాంగ్రెస్ బిడ్డలం కాంగ్రెస్ పార్టీలో అడిగే బలహీన వర్గాలకు ఏమైనా ఇబ్బంది కలిగితే అడిగే ధైర్యము హక్కు మాకుంది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ న్యాయం చేయదు బలహీన వర్గాలకు మేము సందర్భంగా చెప్తా ఉన్నా మీ పార్టీలో బలహీన వర్గాలకు సంబంధించి స్థానిక సంస్థలు రిజర్వేషన్లు తక్కువైన అడిగే పరిస్థితి అయినా ఉందా లేదా ఇతరత్ర బలహీన వర్గాలకు సంబంధించి బీసీ బంద్ పేరు లక్షల అప్లికేషన్ తీసుకొని వేల ఉడతా బయట మామూలుగా కొండ ఇంతమందికి ఇచ్చి మేము బాగా చేసామని చెప్పుకోలేదు అన్నట్టలు అడుగుతా ఉన్నా ఎందుకు గతంలో బలహీన వర్గాల శాఖకు సంబంధించో బలహీన వర్గాల మంత్రులుగా ఇచ్చిన ప్రాతినిధ్యము వాళ్ళ ఉన్నప్పుడు స్వేచ్ఛంగా అడుగుతా ఉన్నాం ఎలా మీరు ప్రజాస్వామికంగా లేక మీరు ఇలా మాట్లాడితేట్లా ఇలా గొర్రెలు అన్నారు ఇంకోటి అన్నారు వాటన్నిటికి సంబంధించి ఒక్కొక్క లెక్క చూస్తా ఉంటే ఆశ్చర్యం అనిపించే పరిస్థితి రాబోయే కాలంలో తెలుస్తుంది అందుకే ఒకటే మాట ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి డిసెంబర్ అధికారంలోకి వస్తే ఈ మార్చి ముప్పై లోపల ఇన్ని కార్యక్రమాలు చేసినాం ఇంకా విదేశీ విద్యకు సంబంధించి సంఖ్యను పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇంకా ఇతరత్ర ఉపాధి అవకాశాలతో పాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా కులవృతుల సాంకేతికతను తీసుకొచ్చి అటు విద్యకు ఇటు ఉపాధికి దూరమైన ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆయా రంగాల్లో శిక్షణ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించాలని ఆలోచనతో పోతా ఉన్నాం అటువంటి సంబంధించి ఇంకా బలహీన వర్గాలకు ఏదైనా మెరుగైన సేవ చేయగలిగితే కొన్ని సంవత్సరాలు అమెరికాలు ఉండొచ్చా ఇంకా అక్కడ ఉండేటువంటి వాతావరణంలో బలహీన వర్గాలకి చేస్తే బాగుంటుందని సూచన చేయగలిగితే చేయి అదేవిధంగా రాజకీయ పరమైన మార్పులు చేర్పుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సందర్భాల్లో బలహీన వర్గాలకు న్యాయం సహకారం అందించే ప్రయత్నం చేసింది చేయకపోతే మేము పార్టీలు అంతర్గతంగా బరాబర్ గొంతు ఇప్పుతాం మీ దగ్గర అటువంటి గొంతు ఇప్పే అవకాశమే లేదు మీరు పార్టీలో న్యాయం చేసింది లేదు ఇరవై మూడు సంవత్సరాల చరిత్రలో ఏ ముఖ్యమైన పదవి మీరు బలహీన వర్గాలకు ఇచ్చింది లేదు ఉన్న వాళ్ళు బయటికి పంపుకోవడం తప్ప భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేను అడుగుతాయేలా బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షులు తీసేసి ఇది సందర్భం కాదు కావచ్చు కానీ వాళ్ళు కూడా బలహీన వర్గాల ముఖ్యమంత్రి అన్నారు ప్రతిపక్ష నాయకుడు కూడా బలహీన వర్గాలకు ఇవ్వలే దాని తర్వాత బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షుని తీశేశారు ఎన్నికలుగా కంటే ముందే ఒకవైపో బలహీన వర్గాల సీమాభ్యర్థి ఉన్న బిజెపి అధ్యక్షుని తీసేసారు కారణం అంటే కిషన్ రెడ్డి వర్గంగా చెప్తుంది ఆయన హాని పాల్పడ్డాడని బండి సంజయ్ వర్గం చెప్తుంది ఆయన కేసీఆర్ గారు నియామకం చేశారు కిషన్ రెడ్డి గారు అంటారు అది మాకు అవసరం లేదు ఇష్టం మీరు ఏమైనా చేసుకోండి కానీ బలహీన వర్గాలకు ఏదైనా జరగాలంటే వర్గాల వారికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ఇబ్బంది ఉంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా పరిష్కారం చేస్తాం నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బలి రకాల కులాల నాయకత్వాల్ని రాజకీయాలు ఖచ్చితంగా రండి మీ కుల బలంగా చేస్తే మీ కులాలకి కింద ఉన్నటువంటి యువతకు న్యాయం జరుగుతుందంటే ఆ పని చేయడానికి మా శాఖ నేను మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మంత్రివర్గం అంతా కూడా సిద్ధంగా ఉంది అనే ఈ సందర్భంగా ఇలా తెలంగాణ రాష్ట్ర బీసీ వర్గాలకు చెప్తా ఉన్నాం ఇలా రైట్ రాజకీయంగా వాటా రాజకీయంగా భవిష్యత్తులో ఇంకా ఎదగాలనేటువంటి తమను కోసం అటువంటి వాళ్ళందరూ కూడా అండగా ఉండడానికి ఒక రాజకీయ నాయకుడుగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా ఉంటారనే వాడు కూడా సందర్భంగా తెలియజేస్తూ మాకు సంబంధించి నీతులు చెప్పే ముందు దయ్యాలు విధానంలో ఇచ్చినట్టు కాకుండా కేటీఆర్ గారు మీ పార్టీలో మార్పులు ఎట్లా అధికారంలో మంత్రులు కాదు వేరు ఉన్న పార్టీ పదవులన్నా కానీ సార్ బలహీన న్యాయం చేసి మమ్మల్ని అడగడానికి సాహసం చేయమని సందర్భంగా కోరుతా ఉన్నాం పాడిందే పాట పాస్ దాసరి అని నిన్నటి దాకా చాలా మంది నాయకులు వాడినరు ఇవాళ కొత్తగా వీళ్ళది గానం శురు అయింది రాణి చూద్దాం కాంగ్రెస్ టచ్ చేసి చూడబోడి ప్రజలతో ఎన్నిక పడ్డ ప్రజా పాలన ఎన్నికై వంద రోజుల్లోనే అనేక కార్యక్రమాలు తీసుకొని పోతున్న ప్రభుత్వం చేదరైతే ప్రజల దగ్గరకు పది సంవత్సరాల్లో మేము ఏం చేసిన కేంద్రం నుంచి విభజన హామీలు అమలు చేసినవా తెలంగాణ తెలంగాణ ఏర్పాటు మీద ప్రధానమంత్రి స్వయంగా తెలంగాణ ఏర్పాటు పట్ల అవహేళనగా మాట్లాడితే అది తప్పు అని చెప్పగలిగే ధైర్యం మగతనం ఉందా అవన్నీ లేకుండా ఊరికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీద మాట్లాడితే అది వాళ్ళకి తెలుసు ఎట్లా తెలిసిందో ఇబ్బందులు అది అదే చెప్పబ్బరికి మాట మాట్లాడి జ్యోతిష్యం దాని తెలిసి ఆయన జ్యోతిష్యం దే మరొక్కసారి సందర్భంగా నేను గౌరవ కేటీఆర్ కోరుతా ఉన్నా బలీన వర్గాలకు సంబంధించి ఏదైనా మాట్లాడే ముందు మీ దగ్గర ఉన్నటువంటి పార్టీ పదవులల్లో బలీన వర్గాలకు న్యాయం చేసి వేరే పార్టీ గురించి మాట్లాడమే చెప్తాను నమస్కారం బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీదనే ప్రెస్ కాన్ఫరెన్స్ మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ మీరు ఎప్పుడైనా చిట్ చాటప్పుడు కూర్చున్నప్పుడు మాట్లాడదాం ఆయన కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గడువు బలహీన వర్గాలకు వెతుబడ్డ వర్గాలకు అర్థం చేస్తున్నారు కానీ పదవులు అందరూ ఒకే సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు చైర్మన్ పదవులు గారి అడుగుతున్నావు మా పార్టీలో బరాబరి అడుగుతాం ఆ అంశాన్ని బరాబరు అడుగుతా ఉంటారు మా పార్టీలో మా పార్టీ మా మా అడుగుతాం కానీ ముందు నన్ను అడిగేటోళ్ళు అది ముందు వాళ్ళు న్యాయం చేయాలి మీరు అడగచ్చు మీరు పాత్రికేయులు మీరు జరుగుతున్నటువంటి అన్ని అంశాలను అడగచ్చు ఆ పార్టీకి సంబంధించి అడిగే ముందు ఆ పార్టీ ముందు నువ్వు అట్లా వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఫస్ట్ నా వర్గాలు న్యాయం చేసి కదా నన్ను అడగాలి నా దగ్గర తప్పు జరిగితే కూడా నేను కూడా నా పార్టీలే అట్లా ఇంకా జీవో రాలే ఇంకా జివో రాలేదే జివో రాలే అంటున్నా ఆయన ఇట్లానేవట్టి అయిన ఇట్లా అవట్టి ఆయన అట్లా అవ్వ ఇట్లా నడుస్తున్నట్టు ఇవన్నీ ఓన్లీ నేనా ఏ పొద్దుగాల నుంచి చిన్నప్పటి నుంచి కొట్లాడిన ఏవి తోటి జాన్ గాయో పర్వాలే అర్థమైందా పొద్దుగా నుంచి కాలేజీల పంతొమ్మిది వందల ఎనభై ఏడులా డిగ్రీ కాలేజీల ఏబీబీలో గెలిచినటువంటి మొగని నేను వాళ్ళ జీవితంలో ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అనే మాట కాబట్టి ఎవడైనా మూర్ఖుడు మాట్లాడితే ఒళ్ళు నాలుగ రెండు దగ్గర పెట్టుకోమని కొడతారు నా గురించి ప్రాంతం ఐదుగురు వరకు వాళ్ళు అడుగు కానీ నాటువంటి గురించి వాళ్ళకి అడిగే ధైర్యం కూడా చేయరు అయ్యా పార్టీ నిర్వహిస్తే ఎవరైనా ఎవరు ఇచ్చిన వాళ్ళు టికెట్లు వాళ్ళ వాళ్ళని ఇప్పించుకున్నాం అని చెప్పుకుంటారా పార్టీ ఎట్లా నేను ఇప్పుడు కూడా తెలంగాణ కాంగ్రెస్ లా ఎమ్మెల్యే అప్పుడు కూడా ఢిల్లీ పోయి అడిగినాం ఎంపీ అప్పుడు కూడా పార్టీ చెప్పింది ఎంపీ అప్పుడు కూడా బరాబర్ టికెట్లు ఇవ్వని అడుగుతున్నాం దానికి సంబంధించి అది మా పార్టీలో బరాబర్ మాకు మేము బీసీ లీడర్ గా మా వాయిస్ రేట్ చేస్తాం నేను ఇంతకుముందు చెప్పిన దాన్ని మొహమాటం లేదు ఎక్కడైనా మాట్లాడతాను కానీ నేను ఒక బాధ్యత గల వ్యక్తిగా ఇంటర్నల్ గా నా పార్టీలో నేనేం మాట్లాడుతున్నానో మీకు చూసానికి రైట్ అందరు నమస్కారం